జమ్మికుంటలో చాలా అద్భుతంగా నడుస్తున్నటువంటి దుర్గా హాస్పిటల్లో యాజమాన్యం ఆనాడున్నటువంటి పడాల కిరణ్ అన్న గారు చాలా మంచిగా జరుగుతున్నటువంటి హాస్పిటల్లో చిచ్చు పెట్టే విధంగా ఊడుగుల సురేష్ అలాగే మూషం సురేష్ సారు మన దగ్గరనే పనిచేసేది, తర్వాత కిషోర్ సారు, వీళ్ళు ఒక కుట్ర పన్ని మంచిగా నడిచే హాస్పిటల్ని ఇందులో నడవకుండా మనం ఒక గొప్ప పెద్ద హాస్పిటల్ పెడదామని చెప్పేసి ప్రలోభాలు పలికి అందరూ కలిసి ఏకమై కిరణ్ అన్న హాస్పిటల్ మంచిగా రన్ అవుతుంటే కూడా తీసుకొచ్చి మనం పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పెడదాం, జమ్మికుంటలో లేదు, ఈ హాస్పిటల్లో ఉంటే నీకు కూడా ఫ్యూచర్ ఉండదని చెప్పేసి ఒక కుట్రబాన్ని అన్నను ఆ హాస్పిటల్ తీసేపిచ్చి ఇక్కడ సంజీవని అని హాస్పిటల్ పెట్టి ఈ హాస్పిటల్లో నీకు కూడా షేర్ హోల్డర్ ఇస్తామని చెప్పేసి పది పర్సెంట్ షేర్ హోల్డర్ కింద ఆయన దగ్గర అమౌంట్ తీసుకొని మన హాస్పిటల్లో ఉన్నటువంటి దాదాపు ఇరవై నుండి ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్విప్మెంట్ను కూడా ఈ హాస్పిటల్లోకి తీసుకొచ్చి పెట్టడం జరిగింది. మూడు సంవత్సరాల క్రితం ఈ సంజీవని హాస్పిటల్ ఓపెన్ అయినప్పుడు దాదాపు ఎనిమిది నెలల పని కూడా అన్నే దగ్గరుండి దీనికి సంబంధించినటువంటి పూర్తి పని ఏదైతే ఉన్నదో దాన్ని దగ్గరుండి చేపించడం జరిగింది. హాస్పిటల్ పర్మిషన్ తీసుకోవడం కూడా జరిగింది. అన్ని కార్యక్రమాలు చేసిన తర్వాత ఒక సంవత్సరంన్నర తర్వాత కిరణ్ అన్నని ఇబ్బంది పెట్టి ఈ కిరణ్ అనే వ్యక్తిని ఎట్లయితే మనం బయటికి పంపిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఒక కుట్రలు పన్ని ఆయనని ఎటుగానే చేసి ఈయనకున్నటువంటి percentage ten percent share holder అయినప్పటికీ కూడా రూపాయి బిల్లులు లెక్కలు చెప్పకుండా, ఒక్క రూపాయి వేతనం ఇవ్వకుండా, నువ్వు ఉంటే ఉండు వెళ్తే వెళ్ళు అనే విధంగా తనని ఇబ్బంది పెట్టడం జరిగింది. ఈయనే ఏదైతే ఉన్నదో మీ యాజమాన్యానికి, నేను కూడా యాజమాన్యాన్ని అయినా కూడా ఒకవేళ వద్దు అనుకుంటున్నారు కాబట్టి మీ ఇష్టం, నా లెక్కలు నాకు ఏదైతే ఉన్నదో తెలియజేయండి అని చెప్పేసి చెప్తే దాదాపు ఆరు నెలల క్రితం నుండి స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆరు నెలల నుండి ఇప్పటి వరకు కూడా పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడుకుందాం మాట్లాడుకుందాం అని చెప్పేసి పలుసార్లు పలుమార్లు ఇబ్బందులకు గురి చేసి ఈయన పెట్టిన పెట్టుబడిని కూడా రూపాయి ఇవ్వకుండా ఎంత వస్తుంది అని అంటే డెబ్బై లక్షల రూపాయల పైసలకు అమౌంట్ నాకు వచ్చేది ఉన్నది, లెక్కలు చేసుకుందాం, ఆ లెక్కల ప్రకారం నాకు ఎంత వస్తే అంత మీరు ఇవ్వండి, ఒకవేళ లెక్కలలో నేనే కూడా తేలితే నష్టం జరిగిందని తేలితే నేను అమౌంట్ పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నా అని చెప్పితే కూడా ఇప్పటి వరకు లెక్కలు చేయకుండా ఏం చెప్పకుండా రిజిస్టర్ చూపెట్టకుండా ఇబ్బందులు పెట్టి వాళ్ళ ఫ్యామిలీని రోడ్డు పాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది. వీళ్ళు రాజకీయ కుట్రలతోని, రాజకీయ నాయకుల ప్రలోభాలతోని, అండదండలతోని కిరణ్ కుటుంబాన్ని ఈరోజు రోడ్డు పాలు చేస్తూ ఉన్నారు. దీనికి మేము మద్దతుగా విద్యార్థి సంఘాలందరం ఏకమైనాం, కుల సంఘాలం ఏకమైతాం. ప్రతి ఒక్కరం జమ్మికుంటలో రా పడాల కిరణ్ గారికి మేము అండదండగా ఉంటామని చెప్పేసి రానున్న రోజుల్లో రేపు ఒకవేళ కనుక ఆయనకు న్యాయం జరగకపోతే ఎంతటి ఉద్యమానికైనా మేము వెనుకాడబోమని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.
హాస్పిటల్ స్థాపించడం జరిగింది.
అనంతరం కొన్ని రోజుల సంవత్సరాల తర్వాత దుర్గా హాస్పిటల్ పేరు చే భవానీ పేరు చేంజ్ చేయడం జరిగింది. దుర్గా హాస్పిటల్ పెట్టడం జరిగింది. అప్పుడు భూషం సురేష్ అనే వ్యక్తి మెట్టిపల్లిలో ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఇక్కడ ఆర్థోపెడిషన్ లేరని చెప్పేసి మేము మాకు తెలవడం జరిగింది. మేము ఆ దగ్గర దగ్గరికి వెళ్ళి, సార్ ఆర్థోపెడిషన్ జమ్మికుంటలో లేరు, ఇక్కడ ఉంటే బాగుంటుందని చెప్పి తీసుకురావడం జరిగింది. మాకు ఆయనే స్పందించి మా బిల్డింగ్ చూసి బాగానే ఉంది, ఇక్కడ లోకల్ ఎవరు ఆర్థోపెడిషన్ లేరు, మీ దగ్గర ఐదు సంవత్సరాలు ఉంటా అని చెప్పేసి అగ్రిమెంట్ ఇవ్వడం జరిగింది. ఐదు సంవత్సరాల తర్వాత రెండు నెలల ముందు మేము వెళ్ళి, సార్ మీరు పోవడం జరుగుతుందా, ఇక్కడనే ఉంటారా అని చెప్పి అడిగినాను. అడిగితే ఏమన్నారు అంటే, నేను ఇక్కడనే ఉంటా, ఎటు వెళ్ళాను అని చెప్పడం జరిగింది. వన్ మంత్ తర్వాత ఐదు సంవత్సరాల అగ్రిమెంట్ ముందు వన్ మంత్ ముందు ఊరిలో సురేష్ కామిశెట్టి కిషోర్ అనే వ్యక్తి
మాకు ఇప్పటి వరకు ఎలాంటి స్పందన అసలు వాళ్ళ దగ్గర నుంచి లేదు.
పొద్దుటి నుండి ఇంత కూడా ఒక్కడు రాసిన లేడు ఒక్కడు.
కాబట్టి నేను మాత్రం ఖచ్చితంగా నా భర్తను గెలిపించడానికి నేను ఆత్మహత్య చేసుకోవడానికి రెడీగా ఉన్నా. ఇప్పుడు ఇప్పుడు అంటే ఇప్పుడు నా భర్తకు న్యాయం జరిగేంత వరకు ఇప్పుడు ఆపుతారు కావచ్చు, కానీ నన్ను మీరు రాత్రి ఆపుతారా? ఎప్పుడు ఆపుతారు? ఎప్పుడు ఆపుతారు? ఆపలేరు కదా మీరు నన్ను. ఇప్పుడంటే ఆపిల్లు కానీ ఇప్పుడు రాత్రి ఆపుతారా?
వాళ్ళు పొద్దున్న నుండి పదింటి నుండి ఇప్పటి వరకు స్పందన
పొద్దున
పొద్దుటి నుండి ఏం
లేదు.
పదిన్నరకు వచ్చినాం, ఇప్పటి వరకు ఎలాంటి
వెనక గేటుకు తాళం అయితే తాళం
పద్నాలుగు
స్పందన లేదు
పలకడం బయటికి వెళ్ళి
నెలల నుండి ఇప్పటి వరకు
వాళ్ళ దగ్గర నుంచి.
వెనక నుంచి.
స్పందన లేదు. నేను ఏమని కోరుకుంటానా, మీరైతే ఎట్లయితే నన్ను టెన్ పర్సెంట్ షేర్ లెక్క దుర్గా హాస్పిటల్ నుండి సంజయ్ హాస్పిటల్ పెట్టిర్రో, ఇప్పటి వరకు నా టెన్ పర్సెంట్ షేర్ వరకు లెక్క కొట్టి ఏమని చెప్తున్నా. నా సామాన్ అయితే ఏదో ఉందో ఇక్కడ వరకు, అది రూపాయి కాదు, పది రూపాయలు కాదు, లక్ష రూపాయలు కానీ తేలితేనే ఇక్కడికి వెళ్ళి పోతాం. లేదు అంటే ఇక్కడ నేను ఏదో పోసుకొని ఇప్పితే అగ్గిపెట్టే, ఏది అగ్గిపెట్టేది
అదే ఎందుకన్నా అందరు ఉన్నారు, మాట్లాడతారు ఎందుకు
ఏంది ఎందుకు వాళ్ళు
ఇప్పుడు తెచ్చినా అగ్గిపెట్టే,
ఇప్పుడు అందరూ ఉన్నాం కదా అన్న, ఎందుకు
ఆగు నువ్వు.
ఏది స్పందన ఏది ఇక్కడ?
అరే ఎందుకు శేఖరు అధికారులు రెస్పాండ్ అవుతారు కదా.
అసలు ఏమనుకుంటారు వాళ్ళు? సవాలా చూస్తాలా సావుడు చూద్దాం మేము.
సత్యో సిద్ధం అవుతుంది కదా. వాళ్ళు
ఇప్పుడు లక్షల లక్షలు వాళ్ళు దొబ్బిర్రు, వట్టిగా ఉట్టి పుణ్యానికి పానం తీసుకున్నాడు.
భూమి జాగలు అమ్మి ఇల్లు ఒక ఇల్లు అమ్ముకొని స్థాపించుకున్న దుర్గా హాస్పిటల్
ఇప్పుడు మరి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు సార్, వాళ్ళు ఎట్లా బతుకుడు ఏంది? గిన్ని రోజుల బట్టి పద్దెనిమిది ఒక్కనాడన్నా ఎన్నిసార్లు ఎవ్వరి దగ్గర పోయినా కూడా ఎవ్వరి దగ్గర పోయినా కూడా ఒక్కరు ఒక్కరు న్యాయం జరిగిందన్న ముచ్చటే లేదు. ఎవరి దగ్గర పోయినా వాళ్ళు బెదిరించుడే, ఎవరి దగ్గర పోయినా బెదిరించుడే.
వీళ్ళకు అండా ఉన్నది, పొలిటికల్ అండా. మాకు లేదు అండ లేదా?
ఎవరు
మేము తెచ్చుకోమా మీ లీడర్లను? ఎందుకో మేము హాస్పిటల్ పెట్టుకున్నాం, సామరస్యంగా మాట్లాడుకుంటే నాకు వచ్చే పర్సంటేజ్ రావాలని చెప్పి
ఆ బాటిల్ ఏది పడాయి వాటర్ బాటిల్.
ఆగు నువ్వు.
తొందరపడి పడకూరు ఎందుకన్నా అవుతుంది మెల్లగా అవుతుంది, తొందరపడి పడకూరు.
బయట ఉండి పొలిటికల్ డ్రామాలు నడిపిస్తారు. ఇక్కడ బయట వేరే హాస్పిటల్ లేవా?
ఒక డాక్టర్ పొద్దున తొమ్మిది గంటల నుంచి
తొమ్మిది గంటలకు ముఖం
ఇంతవరకు ఒక్క మనిషి రాలే.
ఫ్యామిలీ కుటుంబ సభ్యులు అందరు కూర్చుంటే మానవత్వం అనేది ఉండాలి డాక్టర్లకు.
కడుక్కొని వచ్చినాం.
డాక్టర్ అంటేనే ఒక దేవునిగా భావిస్తారు ప్రజలందరూ కూడా. పొద్దున నుంచి కుటుంబ సభ్యులందరూ కూర్చుంటే ఇప్పటి వరకు ఒక డాక్టర్ స్పందించి ఒక పెద్ద మనిషికి కావచ్చు, లేకుంటే సంబంధించిన ఎవరికైనా చెప్పి మాట్లాడుకుందామన్న ఆలోచన లేదు డాక్టర్లకు. పొద్దున నైన్ ఓ క్లాక్ నుంచి ఇప్పటి వరకు కుటుంబ సభ్యులు మంచి నీళ్లు లేకుండా, అంటే ఇంత దౌర్జన్యమా, ఇంత బెదిరింపులా? అంటే ఒక బీసీ బిడ్డకు ఒక గౌడ బిడ్డకు అన్యాయం జరిగితే నర్సీ హాస్పిటల్ని కౌంటర్ నడిచి ఆ హాస్పిటల్ని తీసుకొచ్చి ఇక్కడ పార్ట్నర్షిప్గా తీసుకొని గత మూడు సంవత్సరాల నుంచి ఒక వాచ్మెన్ కన్నా అధ్వానంగా చూస్తున్నారు ఆయనను. అంటే ఇలా మాట్లాడేటోళ్ళు లేరా?
సర్వో మేము అస్సలే వద్దన్నాం, మేము వద్దు ఇక్కడ వీళ్ళతో పొత్తు కూడా వద్దని.
అంటే పెద్ద పెద్ద స్థాయిలో వాళ్ళకి పైసలు ఉన్నాయని ఇలాంటి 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 బీసీ బిడ్డలను బెదిరిస్తుర్రా? పొద్దున్న నుంచి ప్రెస్ మిత్రులు అందరు చూస్తుర్రు. ఇప్పటి వరకు ప్రెస్ మిత్రులు పదిసార్లు వచ్చిపోయారు, మిత్రులు అందరూ కవర్ చేసిర్రు. పొద్దున్న నుంచి పిల్లలు, వాళ్ళు ఇద్దరు ఆడపిల్లలు, ఆయనకు లెక్క అకౌంటెంట్ ద్వారా లెక్కలు చూపెట్టి పైసలు తీసుకు ఇచ్చేయరు అంటుండు. లాస్ట్లో నడితే వన్ ఆఫ్ the పార్ట్నర్లా ఎంత వచ్చినా నేను పెట్టుబడి పెడతా అంటుండు లాస్ట్లో నడితే. అన్యాయం. ప్రజలు జమ్మికుంట ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి, ప్రెస్ మిత్రులు కూడా గమనించాలి. న్యాయం జరగాలని మేము కూడా అన్ని పార్టీల నాయకులం కావచ్చు, విద్యార్థి సంఘాల నాయకులం కావచ్చు, అందరం కూడా కిరణ్ గౌడ్ గారికి మద్దతుగా రావడం జరిగింది.
తమ్ముడు మోసం మాట్లాడు, మోసం
ఇలా ఎలాంటి రాజకీయం చేసేలేదు, ఒక బీసీ బిడ్డకు అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. న్యాయం జరిగే వరకు ఇక్కడ నుంచి కదిలేది లేదు.
ఈరోజు సంజీవని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ముందు పడాల కిరణ్ గౌడ్ గారు ధర్నా కూర్చోవడం జరిగింది జరిగింది. దీని విషయం ఏంటంటే, గత కొన్ని సంవత్సరాల నుంచి సంవత్సరాల కింద ఈ యొక్క సంజీవని హాస్పిటల్లో ఒక పార్ట్నర్షిప్గా తీసుకున్నాడు. తీసుకున్న వెంటనే ఆ యొక్క పార్ట్నర్షిప్ను వివిధ రకాల కారణాలతో గొడవలకు ఇబ్బందికి గురి చేసి ఈ హాస్పిటల్ నుంచి బయటికి వెళ్ళగొట్టితే అన్న పోయి మళ్ళీ ఇంకొకటి ఇక్కడ దుర్గా హాస్పిటల్ కొండ్రు కాంప్లెక్స్లో దుర్గా హాస్పిటల్ పెట్టుకున్నాడు. ఆ తర్వాత నా యొక్క ఫర్నిచర్ కానీ, తర్వాత నా యొక్క ఇంట్లో పెట్టినట్టు పార్ట్నర్షిప్ పైసలు కానీ నాయనకి ఇయ్యండి అని చెప్తే ఇవాటి రోజున వాళ్ళను ఏ అనేక రకాల ఇబ్బందులు పెడితే ఇట్లా రోడ్డు పాలు చేసిర్రు. వాళ్ళు ఇలా వచ్చి ఇలా రోడ్డు మీద కూర్చొని వాళ్ళు ఇలా పెట్రోల్ బాటిల్ మీద పోసుకొని చనిపోయే స్థితికి వచ్చిర్రు. ఈ వీళ్ళు చనిపోతే వాళ్ళు రేపు పొద్దున వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లల పరిస్థితి ఏందని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాము. వెంటనే ఎవరైతే ఉన్నారో మూషం సురేష్ కానీ, మూషం ప్రణీత కానీ, మూషం కిషోర్ కుమార్ కానీ, తర్వాత వీళ్ళు ఎవరున్నా కానీ ఉడుగుల సురేష్ గారు కానీ వీళ్ళు వెంటనే స్పందించకపోతే మాత్రం ఈ యొక్క ఉద్యమాన్ని మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. రేపు పొద్దున డిప్యూటీ డిఎంహెచ్ఓ కానీ లేదంటే డిఎంహెచ్ఓ కానీ వెంటనే వచ్చి ఈ సమస్య పరిష్కారం వాళ్ళే తెలపాలి. ఎందుకంటే హాస్పిటల్ ఫీల్డ్ కాబట్టి ఈ అధికారులు వచ్చి ఈ యొక్క సమస్య పరిష్కరించాలి. లేదంటే మాత్రం ఈ యొక్క హాస్పిటల్ ముందు రేపు పొద్దున పెద్ద ఎత్తున ధర్నా జరుగుతుందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాము.
పోలీస్ స్టేషన్ ఇక్కడికి వచ్చి మా దగ్గర వచ్చి మీడియా మిత్రులు అందరూ ఉన్నారు. వాళ్ళు ఇక్కడ వచ్చి నేనైతే చెప్తున్నానో వాళ్ళకు ఓకే అని చెప్పి వాళ్ళ ముంగట ఏదైతే ఇస్తారన్నారు. నేనేం చెప్తానో వాళ్ళ మిత్రుల దగ్గర పొద్దున్న నుండి ఇప్పటి వరకు అన్నలు ఎటుపోకుండా ఇక్కడనే అందరు ఇక్కడ ఉండి నా దగ్గరకు వచ్చి తీయడం జరుగుతుంది. వాళ్ళ ముంగట ఏది ఉన్నా వాళ్ళ ముంగట చెప్పాలి. ఏది నాకు నాకు ఎట్లయితే తీసుకొచ్చారు, ఇప్పటి వరకు షేర్ హోల్డర్ నాకు ఎంత రావాలి, ఎక్విప్మెంట్స్ పెట్టినా దానికి ఏమి ఇస్తారు, ఏదున్నా మీడియా మిత్రులతో దగ్గర చెప్తేనే మేము ఇక్కడికి ఎందుకు ఏదైనా చేస్తాం. చెప్పేది ఇక్కడ వరకు ఇంకా లేదు, కదిలేదు లేదు.
మేమేమన్నా ఎక్కువ అడుగుతున్నాం సారు?
ఎక్కువ ఏం మేము పేషెంట్ వస్తే పంపిస్తామని సార్, ఏమైనా ఎమర్జెన్సీతో పంపిస్తాం. మేము ఎవరు భయభ్రాంతులు చేయలేదు, ఏ అద్దాలు వాళ్ళ కొట్టలు ఎవరు చిన్న డిస్టర్బెన్స్ చేయలేదు ఇప్పటి వరకు. నాకు తగిన న్యాయం చేయమని చెప్తాను.
ఇప్పుడు అందరి ముందు మాట్లాడితే కాదు అది. ఎట్లయితే అందరి ముందు ఇక్కడ కూర్చొని మాట్లాడంటే నువ్వు ఒక మాట అంటే ఆయన ఒక మాట అంటే ఒక మూడు ఐదు నిమిషాలు అయ్యేది కాదు.
అందరి ముందు రావాలి సార్. ఇప్పుడు మేము అందరం కూడా మీరు సార్ నేను ఏమన్నా సార్, మేము ఏమనము, నేను అన్ని కుళ్ళ కుళ్ళ చెప్తున్నా. నాకు సం దుర్గా హాస్పిటల్ నుండి సంజీవని హాస్పిటల్ రావడానికి కారణం ఏంటి, టెన్ పర్సెంట్ షేర్ లెక్క మేము ఇస్తామని చెప్పన్నారు. ఆ షేర్ లెక్క నాకు రావాలి. నా ఎక్విప్మెంట్స్ పెట్టాము దుర్గా హాస్పిటల్ సంబంధించిన నా ఎక్విప్మెంట్స్ ఏమి ఇస్తారు, ఇంకా ఎనిమిది నెలలు ఈ బిల్డింగ్ సేవ్ చేసిన దానికి ఏమి ఇస్తారు, మూడు పాయింట్లు ఉన్నాయి, దాన్ని బట్టి నాకు ఏమి ఇస్తారో వాళ్ళ నోటి కింద మీడియా మిత్రుల వరకు వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు ఏం చెప్తారో వాళ్ళకి అప్పుడైతేనే నాకు అది సుధా వాళ్ళు చెప్పిన తగిన న్యాయం చేస్తేనే ఇక్కడికి వెళ్ళి ఇస్తాను. న్యాయం చేయకుండా ఇస్తాం పారే పొద్దున లెక్కలు ఇస్తాం బా, ఆయన తీసుకొస్తాం అకౌంట్ తీసుకొస్తాం రాస్తాం అంటే కలవదు సార్. ఏది ఉన్నా నేను పద్నాలుగు నెలలు స్ట్రగుల్ అవుతాను సార్. నేను ఇల్లు రెండు ఇల్లు అమ్ముకొని మెయింటైన్ చేసుకుంటా చేసుకుంటాను సార్. మూడు నాలుగు రూపాయలు వడ్డీతో తీసుకొచ్చి మెయింటైన్ చేసుకుంటానా. నాకు ఇక్కడికి వెళ్ళి డబ్బులు వస్తాయి కావచ్చు అని
సారు.
ఓకే, నీ బాధ నాకు
నేను సార్
ఆయనకు ఇద్దరు పిల్లలు సారు,
అర్థమైంది. ఇప్పుడు ఇక్కడ కూర్చొని కావాలంటే కాదు.
ఇక్కడ రావడం లేదు సార్.
ఇద్దరు పిల్లలు. నా కొడుకు న్యాయం చేయండి సార్, న్యాయం చేయండి.
తప్పలే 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 లే లే లే, అరే నన్ను వదిలిపెట్టు.
ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు, ఎట్లా ఎట్లా బతుకుతారు నా కొడుకు చెప్పు.
తప్పు తప్పు తప్పు.
అగో నా కొడుకు అంత మన కోడలంత పెట్రోల్ పోసుకున్నది, ఇల్లు గుంజుకపోయింది.
వెనకెళ్ళి దొంగదారులకు వెళ్ళి పోయి పోడెత్తారు సార్. మేము పొద్దున్న సంది ఇక్కడనే ఉన్నాం సార్. ఇక్కడికి వాళ్ళు రావాలి సార్. వాళ్ళు ముగ్గురు డాక్టర్ నన్ను ఎట్లయితే తీసుకొచ్చారో మిమ్మల్ని ఇక్కడ రకంగా నన్ను ఇక్కడ ఇంతవరకు ఇబ్బంది చేసారు. నేను ఆరు నెలల నుంచి చూస్తున్నాను సార్. మా పెద్ద మనుషులను సుతా వాళ్ళు చిన్న గోడు లెక్క తీసి పడేసారు సార్. నాకు ఎంత అవమానం సార్. నన్ను అవమానించినా పర్లేదు, మా పెద్ద మనిషి అయినా సుతా వినలేకుంటే మాకు ఎందుకు సార్ ఇదంతా? మీరు ఏం పీక్కుంటో పీక్కోండి అన్నాడు ఒక డాక్టరు. నేను పేరు చెప్పాను, ఏం పీక్కుంటో పీక్కోర్రి అని మాట్లాడింది అంటారు సార్.
నువ్వు వంద అంటారు వంద అంటాడు కిరణ్, వంద అంటారు సరే.
నీకు న్యాయం సార్, నీకు వాళ్ళ ఇళ్ళకే సార్ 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 ఒకటి నేను ఎక్కువ పెట్టి నాకు గుడ్డీలు రావాలంటలేను సార్.
నేనేమంటున్నా, నీకు మంచి తెలుస్తుంది, చెడు తెలియకపోవచ్చు.
నాకు ఏది ఉన్నదో అప్పటి నుండి ఇప్పటి వరకు నా షేర్ లెక్క మీరు ఎట్లయితే తీసుకొచ్చారో ఆ టెన్ పర్సెంట్ షేర్ లెక్క లెక్క కొట్టి ఇచ్చేయండి. నా సామాను దుర్గా హాస్పిటల్ సంజీవని హాస్పిటల్ పెట్టిన సామాను నేను రోడ్డు మీద లేను సార్.
ఇప్పుడు రోడ్డు మీద కూర్చుంటే కాదు కిరణ్, నేను చెప్పిన మాట నేను ఇప్పుడు వచ్చి రేపు వచ్చి లెక్క చెప్పాలి అది చేయాలంటే నాతో కాదు.
సార్ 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 ఒకటి నేను సార్ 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 ఒకటి కిరణ్ అన్న ఒక్క నిమిషం సార్.
నేను ఉన్న నేను చెప్పిన ఇంట అంటారు రాలి, నేను నీ ఇష్టం అది అంతే. ఇక ఇక్కడ కూర్చొని నీకు వంద చెప్పమంటే నేను చెప్తా. పద్ధతి ప్రకారం చేసుకుంటే నీకు మంచిది, నాకు మంచిది.
సార్
అది దాన్ని వైరల్ చేసుకుంటే మా పద్ధతి కాదు, ముందు చెప్తున్నా, తర్వాత బాధ.
సార్ వాళ్ళు ఫిగర్ చెప్ప సార్ ఒక నిమిషం సార్, ఫిగర్ చెప్పకుండా మీడియా మిత్రుల ముంగట ఆయన మా పార్ట్నరు, ఆయనకు ఏం న్యాయం చేయాలో రెండు మూడు రోజుల
నేనేమంటున్నా, ఇక వీడు చెప్పి ఫిగర్ అని చెప్పాలా, ఆ ఫిగర్ అని చెప్పాలంటే ఏంటో చెప్తారా నాకు అర్థం కాదు.
చెప్పండి సార్.
పట్టణ సీఏ గారి ఆధ్వర్యంలో చేసుకుంటానని చెప్పమనండి సార్.
పట్టణ సీఎం నేను కూర్చొని లెక్క చేయలేనా?
మరి సార్ ఇప్పుడు మీకు మీ సార్ మీ నోటీసులు ఆరు నెలలు అవుతుంది సార్, మీ నోటీసులు ఆరు నెలలు అవుతుంది సార్
నేను లెక్కనే ఆయన చెప్తాను. ఇప్పుడు నేనైతే చేయలేను కదా. ఒకటే నేను నా నోటీస్ అంటే ఏం నోటీస్ వచ్చింది?
పిటిషన్ ఇచ్చి.
కోర్టు కోర్టుకు పోవాలి, లీగల్ నోటీస్ తెచ్చుకోవాలి, తప్పే ఉంది దాంట్లో.
అవును అందుకే సార్ ఇప్పుడు ఇప్పుడు పొద్దున్న నుంచి తొమ్మిది గంటల నుంచి కూర్చుంటే ఇప్పటి వరకు మానవత దృక్పథం ఉండదా సార్?
లీగల్గా చేసుకోవాలి, నేను వద్దంటే కదా.
డాక్టర్లు అంటేనే దేవుళ్ళు, డాక్టర్లు అంటే దేవుళ్ళ భావిస్తారు
ఇగో నేను జాని చెప్పాను ఒకటి, ఇప్పుడు మనం మాట్లాడినా నేను ఏం ఏం చెప్తున్నా నేను ఒకసారి మాట, మనం కూడా వంద మాట్లాడి మాట్లాడచ్చు.
సార్. వాళ్ళు ఫిగర్ చెప్పకుండా మంచిదే, కిరణ్ గౌడ్కి న్యాయం చేస్తాను ఒక మాట మీడియా మిత్రం ముందు చెప్పమనండి,
నేను అన్యాయం అని కానట్లేను, అన్యాయం కానట్లేను, నాకేం పద్ధతి కదా. మీరు చెప్పినట్టు వినాలి కిరణ్, మీ ఇష్టం మరి. ఎందుకంటే మరి నేను చెప్పినా నీ నీకు అన్యాయం కావాలి, నేను ఎందుకంటే నాకేం అవసరం?
సార్ మీరు చెప్పిన మాట నేను వింటా సార్. ఆ డాక్టర్లు ఇక్కడికి వచ్చి అన్నారు సార్.
నువ్వు అన్యాయం కావాలి, నువ్వు నేనేం చెప్తా? పోలీసులు మీకు వ్యక్తిగతంగా ఎవరికి ఇదేమి ఉండదు, మాకేం అవసరం?
ఉండదు
ఎవరు నీకు న్యాయం చేసుకోని చెప్తాం, మీకు ఉన్నట్టు చెప్తాం అంతవరకే. నువ్వు ఇబ్బంది పడవద్దు, నీ ఇబ్బంది పడవద్దు, ఎవరు ఇబ్బంది పడవద్దు, ఆ ఉద్దేశం చెప్పినాం.
వాళ్ళు వాళ్ళ మాట ఏమొస్తుందో చెప్పమన్నాను సార్. ఇక్కడ అందరి ముందు చెప్పమని చెప్పండి సార్.
అంతే, వేరే డిమాండ్ లేదు సార్, ఫిగర్ లేదు
నాకు వేరే ఏదు సార్.
ఇప్పుడు ఆడు చెప్తాను, ఆయన వచ్చాడా మాట కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటుంది.
ఎందుకు చెప్పారు సార్? చెప్ మీరు అక్కడ వచ్చి మాట్లాడిండ్రు, బయట ఎవరితో మాట్లాడతాను, ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎవరు సార్?
సార్. ఆయన సార్ ఆయన జీత జీతం పైసలు అడుగుతాడు సార్, One of the partner sir, వాళ్ళతోని one of the partner కదా సార్,
నేను one of the share holder sir Sanjeevan hospital sir.
police స్టేషన్కి వచ్చిండు, నా దగ్గర కంప్లైంట్ కంప్లైంట్ పట్టుకొని వచ్చిండు.
Share హోల్డర్
Sir
వస్తే నేను వచ్చిన, అసలు ఏం సంగతి అని ఫోన్ చేస్తే నువ్వు లిఫ్ట్ చేయలేదు. నువ్వు బిజీగా ఉన్నావు అనుకున్నా సార్, నీ బాధలు ఉన్నావు, నీ నీ బాధలు ఇచ్చుకున్నావు.
సార్. మీకు కూడా కంప్లైంట్ ఇచ్చినాం సార్, మేము కూడా దయచేసి మీకు కూడా కంప్లైంట్ ఇచ్చినాం. మీరు చెప్పినట్టు మేము విన్నాం, మా పెద్ద మనుషులు చెప్పినట్టు విన్నాడు. ఆరు నెలల నుంచి పిచ్చి కుక్క లెక్క తిరుగుతుండ ఆయన.
వాళ్ళు సుధా వినలేదు సార్, మా పెద్ద మనిషి చెప్పిన వస్తే వాళ్ళు వినలేదు
న్యాయం అనేది ఉండాలి కదా సార్ సమాజంలో. మాట సార్ కూర్చొని
మాట్లాడుకుంటే అయిపోతుంది,
సార్.
మాట్లాడుకుంటా అని
మాట్లాడు మాట్లాడు
మాట్లాడదాం ఏమన్నా దాంట్లో.
చెప్పమనండి సార్ ఇక్కడ.
ఇప్పుడు ఆరు నెలలు సార్, ఆరు నెలల నుండి అవుతుంది సార్ మాటలు.
ఇగో ఇప్పుడు అది కాదు, నీకు నచ్చకపోతే మళ్ళీ చేసుకున్నప్పుడు నువ్వు మౌనం చేసుకోకూడదు అంటాడు.
ఇక మనం నచ్చడంటూ నచ్చపోవడం ఉంటుంది సార్, ఏదున్నా
కిరణ్ చెప్పిండ్రా కిరణ్, తప్పది
ఒక ఒక్క నిమిషం కిరణ్ భాయ్, సార్ గారి మాట తీయద్దు మనం,
సార్ సార్
నేను చెప్పాను. నీకు న్యాయం కాకపోతే నువ్వు చేస్తావా చేద్దాం, ఏం చేద్దాం?
ఆఫీసర్ మాట తీయద్దు.
మన చేతి నీ చేతులు లేదా?
వాళ్ళు ఏంది అని అంటే డైరెక్ట్ పోలీస్ స్టేషన్లో కూర్చున్నారు.
నీకు నీ దగ్గర లేదా? నువ్వు నీ దగ్గర నీకు న్యాయం అనిపిస్తలే చెప్పు.
స్టేషన్లో కూర్చున్నారు.
ఇవాళ తర్వాత మాట్లాడదు, ఏమున్నా దాంట్లో?
పోలీసు వాళ్ళు వచ్చి డైరెక్ట్
ఇప్పటికే లేట్ అయింది సార్. వాళ్ళ న్యాయం లేకుండా ఇంత వేసి ఇంత పొద్దున్న నుండి తిని తిప్ప లేకుండా ఇక్కడ ఉండి ఏం చేయకుండా చూస్తే ఎందుకు
లేదు కిరణ్, ఇన్ని రోజులు అయినావు, నీకు హండ్రెడ్ పర్సెంట్ నీకు నీకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది.
సార్ మేము మీరు అనేది కరెక్టే సార్, మేము అనేది
సార్?
నీకు హండ్రెడ్ పర్సెంట్
వాళ్ళ సార్ ఒక్కటి సార్, వాళ్ళు డాక్టర్లు వచ్చి ఇక్కడ ఉండి
దయచేసి సార్ దండం పెట్టి చెప్తున్నా ప్లీజ్. ఇక్కడ ఎవరి పార్టీలకు
ఇగో కిరణ్,
అందరు ముంగట సార్ ఒకటి నాకు కావాలి
సంబంధం లేదు, ఎవరికి సంబంధం
నీకు హండ్రెడ్
సార్
లేదు.
పర్సెంట్ నీకు న్యాయం జరుగుతుంది, దానికి మీరేం లేదు.
న్యాయం అంటే మీరు అంటారు సార్, అట్లా కాదు
డాక్టర్లు వచ్చి మేము కూర్చొని మాట్లాడుకుంటామని ఒక మాట మీడియా మిత్రులు మాట చెప్పమనండి.
ఇప్పుడు సెటిల్మెంట్ కాకపోతే నీకు లేదా ఛాన్స్ లేదా? మళ్ళా మళ్ళీ అవకాశం లేదా?
సార్. ఒక గట్లుంటుందా సార్?
మరే తప్పే ఉన్నది దాంట్లో.
వాళ్ళు డాక్టర్లు రానియను సార్, వచ్చిన తర్వాత కూర్చొని అందరూ సమక్షంలో నేను కిరణ్కు న్యాయం చే అన్యాయం చేయను, న్యాయం చేస్తా అని చెప్పి చెప్పాను సార్.
ఇది మళ్ళీ చెప్తే సీఎం మళ్ళీ పక్కన
ఇక్కడ ఇక్కడ చెప్పకుండా ప్రెస్ మిత్రుల మధ్య మన అక్కడ దగ్గర
అందరు చెప్పండి, అందరూ అందరు ఉన్నారు కదా,
మాట్లాడుకుంటామంటే అయిపోతుంది,
అక్కడైనా చెప్తే అయిపోతాయి కదా.
ఉన్నారు కదా.
గాడి దగ్గర పోయి ప్రెస్ అందరూ వినిపించుకొని
మాట్లాడుకుంటామంటే అయిపోతుంది
ఇగో నేను చెప్పాను, నేను పోలీసు నాతో రా, వాళ్ళు పిలిపిస్తున్నా,
అన్న ఇది పద్ధతి ఇక్కడ చేసుకుంటామని అక్కడ చెప్పినాయి.
అన్నా.
మాట్లాడదాం. నీకు నచ్చకపోతే నీకు నాకు న్యాయం ఉన్నది కదా, తర్వాత మళ్ళీ ఏం చేయాలో చేద్దాం.
అలా ఇక్కడ సార్ సార్ దయచేసి మీరు అంటే పెద్దోళ్ళు మీరు అన్న సార్.
నా మాట నువ్వు దయచేసి, నా మాట వినండి. పోలీసులు పోలీసులు నేను మాట విన్నా దయచేసి.
అన్నా
సార్ నేను ఒక్కటే
నీకైతే నీకు అన్యాయం చేయం మేము, నాకు అవసరం లేదు.
ఒకటి అన్నా అన్నా ఒకటి సార్ స్టేషన్ రమ్మంటాను కదా, స్టేషన్లో కూర్చుందాం, మాట్లాడదాం, మాట్లాడి ఏం చెప్తారని
ఒకసారి మాట్లాడు చూద్దాం, తప్పేమున్నది? రెండు రోజులు మాట్లాడదాం, మూడు రోజులు మాట్లాడదాం, కాకపోతే నీ ఎడిపోతుంది నీకు, నీ అవకాశం లేదని చేసుకుని లేదా
మళ్ళా.
సార్ ఈ మాట కిరణ్ గారికి చెప్తారు, మీరు దండం పెట్టి చెప్తున్నా మీకు, మీరు తప్పుగా అనుకోకరి.
నేను ఒక్కటే అంటున్నాను,
ఆ డాక్టర్లకు కూడా మీరు ఇట్లనే వచ్చి మా పార్ట్నర్షిప్పే మాట్లాడుకుంటామని ఒక మాట చెప్పమనండి సార్.
మాట్లాడదాం, మాట్లాడతాను కదా. ఇగో ఇగో ఇడు పది మందిలో పాము అవ్వదు.
పొద్దున్న నుంచి సార్
నీకు నీకు చెప్పాను, నీకు సమస్య పరిష్కారం కాకపోతే ఇగో కిరణ్ నాకు తెలుసు కదా.
మనం లోపల పోదాం సార్. ఇప్పుడు సార్ మా మిస్సెస్ మా అందరు ఇక్కడనే ఉన్నాం సార్, మనం సాంబార్లే పోదాం సార్.
ఇగో కిరణ్, నేను ఒకటే మాట చెప్తున్నా, నీకు సమస్య పరిష్కారం హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
సార్ ఒకటి సార్, నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్, నేను కోటి రూపాయలు అప్పున్నా సార్.
కానకపోతే
దయచేసి ఈ విషయంలో నన్ను న్యాయం చేయరు సార్, అన్యాయం చేయకూడదు సార్.
హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాను. నాకేమో నీకు అన్యాయం చేస్తే నాకేమన్నది?
మీరు మీరు పోలీస్ స్టేషన్ నేను రాలేను సార్, ఇప్పుడు మా అందరు ఇక్కడనే ఉంటాం సార్. మీరు పెద్ద మనుషులు లోపల కూర్చున్నాం సార్.
నీకు న్యాయం నీకు న్యాయం కాకపోతే నీకు న్యాయం కాకపోతే ఇన్ని రోజులు ఆగినావు, ఇన్ని రోజులు ఆగినావు కదా కిరణ్, ఇన్ని రోజులు ఆగినావు, నీకు అవకాశం లేదా మళ్ళా?
సార్ సార్ లోపల కూర్చుందాం సార్. ఆగినా సార్ నా ఆవేదన సార్. ఇప్పుడు నా పరిస్థితి ఒక అగ్గిపెట్టి ఉంటే ఇప్పుడు ఇప్పుడే అయిపోదు సార్ నా పరిస్థితి. కాకపోతే ఏంటంటే నా లేనని సార్, వాళ్ళు జాదుగాలు సార్, ముగ్గురు డాక్టర్లు ఎంత జాదుగాలు అనేది అంత జాదుగాలు, నాకు అవసరం లేదు.
కిరణ్ ఇగో చెప్పాను నాకు, లేదు కిరణ్.
నాకు మాత్రం సార్ వాళ్ళు ముగ్గురు డాక్టర్లు ఇక్కడ వాళ్ళు ముగ్గురు డాక్టర్లు ఇక్కడ రావాలి, మీ సమక్షంలో మిత్రులు అందరి సమక్షంలో ఏమి ఇస్తారో కుల్ల కుల్ల
ఇచ్చుడు కాదు సార్,
అమౌంట్ కాదు,
ఏం ఏంటిది ఏం ఏదున్నా చేసుకుంటాని మీడియా మిత్రులు వీడియో తీస్తారు అంతే.
లెక్క మాట్లాడుకుంటాం, లెక్కలు చేసుకుంటాం అని చెప్పమనండి.
అది ఏమన్నా తర్వాత ఏమన్నా మీ ఇష్టం సార్, మీ అన్న మీరు నడుస్తారు, ఏం చేసుకున్నా మీ ఇష్టం సార్, ఏం చేసినా మీదే, దాన్ని మేము అగ్రీం సార్.
ఇక సార్ మీరు కేసులు చేస్తారా, మమ్మల్ని కొడతారా, చంపుతారా, మీ ఇష్టం సార్. ఇక ఇక అంతకుమించి దయచేసి మీరు మమ్మల్ని అర్థం చేసుకోరు.
వాళ్ళని ఏమన్నా అంటానా సార్?
మేము ఏమంటాం సార్, ఎమర్జెన్సీ కేసులో పంపిస్తాను ఏదున్నా.
ఇగో నేను చెప్పాను, మన ఇప్పుడు మన చేతిలో పని ఉన్నది, మనం మాట్లాడుకుంటే అవుతుంది. కాకపోతే మళ్ళీ మళ్ళీ ఈ అవకాశం ఉన్నది కదా, ఇన్ని రోజులు అయింది అనుకున్నది అమ్మ.
ఆరు నెలల నుంచి, పద్నాలుగు నెలల నుంచి సతాయిస్తారు కదా సార్.
ఇగో అమ్మ చెప్పినా, నేను చెప్పే నా నేను ఎందుకోసం వచ్చినా అర్థం చేసుకోండి మీరు.
సార్.
వాళ్ళు ఒక్కసారి రమ్మని చెప్పమనండి సార్.
నీకు న్యాయం అంటే నీకు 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 హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది.
ఒక్కసారి వాళ్ళ వాళ్ళు వచ్చి చెప్తే మాకు నమ్మకం కలుగుతుంది సార్.
నేను చెప్పానా, వాళ్ళు వచ్చి పిలిపించినమ్మా, వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి పిలుస్తారు, రాండి కిరణ్, ఇక్కడ రండి.
సార్ వాళ్ళే ఎక్కడికి వచ్చి సార్, వాళ్ళ హాస్పిటల్ కాదు సార్, వాళ్ళ హాస్పిటల్ ఎక్కడికి వచ్చి సార్ మరి మీ సార్ మేము మీరు చెప్తే మేము వచ్చి సార్, మీరు వచ్చిందంటే మాకు అదృష్టం.
ఇప్పుడు పోలీస్ స్టేషన్ కాదా, పోలీస్ స్టేషన్కి వస్తే తప్ప. పోలీస్ కిరణ్
కాకపోతే వాళ్ళ సుతా రావాలి సార్ ఇక్కడికి, ఒక డాక్టర్ ఇక్కడ రావాలి.
నేనేమంటున్నా, నేను చెప్పిన ఇగో కిరణ్ చెప్పినా, ఏఎస్ఎల్ పంపొచ్చు, కానిస్టేబుల్ పంపొచ్చు.
మీ దగ్గర మీరైతే సార్ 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 పంపించారు సార్, సంతోషం సార్.
నీ నేనే వచ్చిన పర్సన్గా నువ్వు నా మాట మీద మర్యాద ఉండాలి, రావాలా.
సార్ సార్ సంతోషము.
నీకు న్యాయం కాకపోతే నాతో రా,
వాళ్ళు ముగ్గురు డాక్టర్లు అంటే ఇక్కడ రావాలి సార్.
అదే నువ్వు మాట్లాడుకున్నాక కాకపోతే అది విషయం ఏంటి, నువ్వు మళ్ళీ నువ్వు నువ్వు పని నువ్వు చేసుకోవచ్చు.
నీ న్యాయం కాకపోతే మాట్లాడదాం. మళ్ళీ చేద్దాం కిరణ్, నువ్వు భలే ఉన్న అవకాశం ఉంది కదా.
సార్ సార్ అవకాశం లేదు, ఆ డాక్టర్లు ఇక్కడ రావాల్సిందే.
ఇప్పుడు నాతో పని అవసరం లేదంటావా?
ఒకవేళ సార్ వాళ్ళ సార్ సార్ అట్లా okay sir sir sir
ఒకటే మాట చెప్పిన వెళ్ళిపోతా నేను, ఊరికే బదిలాడడం నాతో కాదు, నాకు పోలీస్ స్టేషన్
sir sir
అక్కడ మాట్లాడుకోవచ్చు కదా, ఆడ
సంబంధం లేదు, మాకు సీఏతో అవసరం లేదు
అన్న కిరణ్ ఒక నిమిషం సార్.
ఆడ
సార్ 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 మీ మాట మీద మీ మాట మీద ఇప్పుడు మేము లేస్తున్నాం.
అనుకున్నా అంటే నీకు నీ ఇష్టం ఇక.
దయచేసి ఒక్క మాట వినండి సార్ ప్లీజ్, దండం పెట్టి చెప్తున్నా.
జాని చెప్పిన
మీరు డాక్టర్లు మీ దగ్గరికి వచ్చుడుతోనే తమరు గౌరవంగా మీరు వచ్చిర్రు. వాస్తవానికి గ్రూప్ ఫోటోలు వాళ్ళు వీళ్ళు రావాలి, మీరు వచ్చి న్యాయం చేస్తా అంటారు కాబట్టి సార్ రేపు ఎల్లుండి వరకు మాకు న్యాయం జరుగుకుంటే మళ్ళీ ఫర్దర్గా మీరు చేసుకోవచ్చు అని మీరే అన్నారు.
ఏం చేసుకుంటారు, న్యాయం ధర చేసుకుని చెప్తున్నా, మనకు అవకాశం ఉన్నది కిరణ్.
ఇక్కడ ధర్నాకు అంటారు అంతే. ఇప్పుడు మీ వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళు వచ్చి కిరణ్ గౌడ్తో మాట్లాడుకుంటాం అనడానికి కూడా
నేనేమంటున్నా, నీకు ధర్నా
sir మేము వచ్చిన సుధా మీకు
ఇబ్బందేనా
చేసుకుంటామా అది చేస్తాను అనట్లేదు.
ఇంత ఇస్తాం, ఇక్కడ లేకుండా మీకు ఇంత ఇస్తాం.
నీకు న్యాయం నీకు కాకపోతే మనకు అవకాశం ఉంది అంటున్నా, తప్పేమున్నది దాంట్లో?
అన్న? సార్ మాట తీసేయకు, సార్ మాట తీసే సార్ మాట తీసేయకు, లే సార్ మాట తీసేయకు.
మాట్లాడదు ఏమున్నది దాంట్లో?
ఇక ఫర్దర్గా ఇక రేపు రేపు ఏదినికైనా బాధ్యులం, రేపు మనకు సారే దిక్కు.
నా మాట ఏంది కిరణ్? అమ్మ నీకు మీ ఇద్దరు రాండి, మీ ఇద్దరు రాండి, మాట్లాడతా.
మాట్లాడుకున్నాక కాకపోతే విషయం వెనక
నువ్వు కూడా రా,
మీరు ఇక్కడనే
కూర్చోవద్దు ఇక మళ్ళీ, దయచేసి వద్దు ఇక.
సార్, మరి మాకు న్యాయం జరుగుతుందని గ్యారంటీ లేదు కదా సార్.
అందరూ సార్ ఇప్పుడు మళ్ళా సార్ సార్
నీకు టైం లేదా, అవకాశం లేదా?
మళ్ళీ కూర్చుంటే మాకు విలువ ఉండదు సార్.
మళ్ళా కూర్చుండడానికి మళ్ళీ ఉండదు సార్.
అరే భలే ఉన్న విలువ కావాలా న్యాయం కావాలా? నువ్వు భలే ఉన్నా తప్పది.
న్యాయం కావాలి, విలువ కావాలి సార్, రెండు కావాలి మాకు.
లే లే నేను చెప్పాను విలువ గురించి పక్క తప్పది, మనకు న్యాయం కావాలి.
సార్ వాళ్ళు ఎందుకు వస్తలేరు సార్? సార్ వాళ్ళైనా దొంగలా సార్? ఎందుకు వస్తారు? వాళ్ళ హాస్పిటల్ వాళ్ళు మాట్లాడడానికి ఏముండదు సార్?
పోలీస్ స్టేషన్కి వస్తే నీకు తప్ప కిరణ్,
సార్ ఒక్కటి చెప్తున్నా, వాళ్ళకి ఎందుకు భయపడతారు? వాళ్ళ సార్ సార్కి ఎందుకు పోతారు సార్ డాక్టర్లు?
భయపడేదే ఉంది పోలీస్ స్టేషన్ తప్పే ఉన్నది.
సార్కి సార్ ద్వారానే పొద్దున్న
వాళ్ళ హాస్పిటల్ వాళ్ళు రావచ్చు కదా సార్.
ఇక్కడికి ఎందుకు వస్తలేదు సార్ వాళ్ళు?
నుంచి వాళ్ళ సార్కి ఇచ్చి టిఫిన్లు చేస్తున్నాం.
లే కిరణ్, నీకు లే నా మీద నా మీద గౌరవం ఏంట్రా
సార్ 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 గౌరవం ఏమి
మేము ఏం తినాలి?
కిరణ్?
అందరు సార్.
ఇంతమంది ఇంతసేపు మాట్లాడినా
సార్ ఉన్నది కాకపోతే ఏంటంటే ఆ డాక్టర్లు ఎందుకు భయపడతారు?
అన్న ఒక నిమిషం విను,
ఇగో మాట వద్దు కిరణ్, అందరు బయట పోతున్నారు, మాట్లాడతా
వాళ్ళు డాక్టర్లు రావాలి.
అవన్నీ అంటున్నా అవన్నీ ఇక్కడ మాట్లాడద్దు,
చెప్తున్నా కదా. నీకు న్యాయం జరిగేటట్టు మాట్లాడతా కిరణ్.
ఆగా కిరణ్ అన్న కేవలం ఒక్క నిమిషం శివభాయ్, సార్ చెప్పిండు, సార్ మాట తీయకు,
అవన్నీ మాట్లాడద్దు.
నేను హండ్రెడ్ పర్సెంట్ ఒక్కరోజు అటు ఇటు అయినా కానీ నీకు న్యాయం చేస్తానని చెప్తున్నా.
సిఏ గారి మాట తీయకు, వదిలే, సిఏ గారి మాట తీయకురి, డైరెక్ట్ పోలీస్ స్టేషన్ కాడికి రమ్మంటుండు, పోదాం.
కాకపోతే మన అవకాశం ఉంటుంది, నువ్వు తొందరపడకని చెప్తా కదా.
వాళ్ళు పొద్దుటి నుండి ఏం తినలేదు సార్ చేతనే మా ఒకసారి సార్ మీరే చేయాలి సార్, మీ మాట మీదనే ఆగుతున్నాం సార్.
తీయండి సార్, మీరే చెప్పు, మీరే లేపుతారు, మీ ద్వారానే లేపరు సార్.
ఏ తప్పలేదు,
ఇలా ఒక నైట్ తప్పించుకుంటాం కావచ్చు, రేపు తప్పుకుంటాం.
అవకాశం మన చేతులు ఉన్నది. నీకు న్యాయం న్యాయం మీకు ఇది రావాల్సి ఉన్నది, ఇది ఉన్నది అంటే న్యాయంగానే మాట్లాడతాం.
Thank you.
మీరు ఎందుకు టిఫిన్ చేసి రండి. ఏ తప్పులు తప్పులే తప్పులు తప్పులే తప్పులే. నేను మాట్లాడితే నీకెందుకు? ఇప్పుడు వస్తారా టిఫిన్ చేస్తారా? టిఫిన్ చేస్తారా?
లేదు సార్, వస్తాం. టిఫిన్
మాట్లాడే టైం ఉండాలి కదా.
సార్, మాకు ఏదొద్దు, మాకు న్యాయం జరిగేంత వరకు ఏదొద్దు.
Hi, this is Neha Shetty.
Anil.
Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.